ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ఇది స్త్రీ కోసం పురుషుడు చేయవలసినటువంటి తంత్రము. కోరుకున్నటువంటి స్త్రీ అంటే భార్య కానీ లేదంటే ప్రేమించినటువంటి స్త్రీ కానీ దగ్గర అవ్వాలి అనుకుంటే 7 సార్లు ఈ యొక్క నీటిని అభిమంత్రించి దోసిడితో మీ యొక్క ముఖాన్ని కడుక్కుంటే చాలు, కోరుకున్నటువంటి స్త్రీ పూర్తిగా మీకు అనుకూలంగా మారి మీరంటే ఎంతో ప్రేమతో మసులుతూ మీకోసము ఆమె జీవిస్తుంది. ఇక్కడ వీడియోలో చెప్తున్నటువంటి తంత్రాన్ని మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలాగే ఇప్పుడు మూల మంత్రాన్ని నేను చెప్తాను. విధానం చెప్పబోయే ముందు మంత్రం గురించి కూడా తెలుసుకోండి. ఈ యొక్క మంత్రం డిస్క్రిప్షన్ వీడియోలో కూడా ఇస్తున్నాను కాబట్టి తప్పులు లేకుండా జపించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మంత్రం జపిస్తాను. క్షం రాజముఖి రాజాదిముఖి వశ్యముఖి వశ్యాదిముఖి వశ్యాదిముఖి ఓం శ్రీం శ్రూం క్లీం క్లౌం సర్వజన వశ్య ముఖద్వయం మమ వశం కురు కురు స్వాహ. ఈ యొక్క మంత్రాన్ని ఏ పురుషుడైతే భార్యను కోల్పోయి ప్రేమించిన స్త్రీని కోల్పోయి ఉంటాడో వారి దగ్గర అవ్వడం కోసము ఈ యొక్క మంత్రాన్ని శుచిగా ఏకాగ్రతగా చిత్తశుద్ధితో పద్మాసనం వేసుకొని కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని 1108 సార్లు జపమాల తీసుకొని ఒకటి కూడా మిస్ కాకుండా జపిస్తే ఈ యొక్క మంత్రం సిద్ధిస్తుంది. మరి ఇది చేసేటప్పుడు ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండేటువంటి ప్రదేశాన్ని ఎంచుకొని ఉదయాన్నే శుభ్రంగా స్నానం చేసుకొని ఏకాగ్రతతో ఈ యొక్క మంత్రాన్ని జపించాలి. ఇది ఏ రోజైనా చేయవచ్చు, ఫలానా రోజు అనేది ఏమీ లేదు. అయితే ఈ యొక్క మంత్రాన్ని జపించి పెట్టుకున్న తర్వాత ఉదయాన్నే మీ యొక్క దోసిలితో నీళ్లు తీసుకోండి. నీళ్లు తీసుకొని ఆ యొక్క మంత్రం ఏదైతే ఉంటుందో ఆ మంత్రాన్ని అభిమంత్రించాలి. అంటే ఈ యొక్క ఉదయాన్నే బ్రష్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే దోసిలితో నీళ్లు తీసుకోండి. తీసుకొని ఆ ముందుగా జపించి పెట్టుకున్నటువంటి మంత్రము సిద్ధించింది కదా మీకు, అదే మంత్రము చేత ఆ దోసిటి నీళ్ళని పట్టుకొని 7 సార్లు ఆ నీటిని అభిమంత్రించండి. అంటే అదే మంత్రం చేత 7 సార్లు ఆ యొక్క మంత్రాన్ని జపించి మీరు ఎవరి పేరు గోత్రము, మీరు ఆ స్త్రీ యొక్క పేరు గోత్రము ఇంటి పేరుతో సహా మనసులో తలుచుకొని మొహం కడుగుతారో ఆ యొక్క స్త్రీ పూర్తిగా మీ వశమవుతుంది. ఇదే మంత్రాన్ని సర్వజన వశీకరణానికి కూడా ఉపయోగించవచ్చు. అంటే ఎవరినైనా సరే దగ్గర చేసుకోవడానికి కూడా ఈ యొక్క మంత్రాన్ని ఉపయోగించవచ్చు. ఎవరైనా అంటే బంధువులు, స్నేహితులు, పిల్లలు మాట వినడానికి, పని చేసే చోట పై అధికారులు మనకు దగ్గర అవ్వడానికి, లేదంటే పనిచేసేటువంటి వ్యక్తులు, అధికారులు దగ్గర చేసుకోవడానికి మంచిగా. అంటే ఎప్పుడైతే ఒక మనిషిలో లోపం ఉంటుందో ఆ లోపంతో పూర్తిగా ఆ కోపము, ఆ లోపము ఏదైతే ఉంటుందో అలా ఎదుటి వ్యక్తిని ఇబ్బంది కలిగించేలా ఉంటుందో అప్పుడే వాళ్ళు దూరం పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి మీ తప్పును మీరు తెలుసుకొని వాళ్ళని దగ్గర చేసుకోవాలి అంటే ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. వాళ్ళు దగ్గర అవడం కోసం అనవసరమైనటువంటి వికృత చేష్టలు చేస్తూ ఇంకా ఇంకా మీరు దిగజారిపోతూ ఉంటారు. కాబట్టి అలాంటివి చేయకుండా ప్రేమతో గెలుచుకోవడానికి ఈ యొక్క తంత్రం పనిచేస్తుంది. ఎవరో తెలియని వ్యక్తులను దగ్గర చేసుకోండి, వాళ్ళని దగ్గర వశం చేసుకోండి, వీళ్ళని వశం కాదు. భార్యాభర్తల మధ్య గొడవ వచ్చినా, ప్రేమికుల మధ్య గొడవ వచ్చినా సూసైడే మార్గం అని ఆలోచించే వాళ్ళు పోలీస్ కేసులు, గొడవలు, కోర్టు కేసులు అని చెప్పి విపరీతంగా తిరుగుతూ వాళ్ళ మీద పగలు ప్రతీకారాలు తీర్చుకోవాలంటే నాశనం అనేది మీకు తప్పదు. అలాంటి పరిస్థితి ఏ రోజైనా ఎదిరించక తప్పదు. కాబట్టి ఎదుటి మనిషిని దృష్టిలో పెట్టుకొని వారిని ప్రేమగా, ఇకనైనా మూర్ఖత్వం పోకుండా ప్రేమగా దగ్గర చేసుకోవాలి. అది పనిచేసేవారినైనా, భార్యనైనా, ప్రేమికురాలనైనా, ఎలాంటి వారినైనా మనము ప్రేమతో దగ్గర చేసుకోవాలి అనుకుంటే ఎలాంటి మార్గం లేదు. అన్ని మార్గాలు, అన్ని దారులు మూసుకుపోయాయి, ఇంకా మాకు ఏ దారి లేదు అనుకున్నప్పుడు అనవసరంగా మీ సమయాన్ని వృధా చేసి వారి మీద లేనిపోని ప్రయత్నాలు చేసి వాళ్ళని నాశనం చేయడానికి, వాళ్ళని బాధ పెట్టడానికి ప్రయత్నిస్తే ఆ నాశనం అనేది ఉల్టా అయిందంటే మీకు తప్పదు, అంతకంతా అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి అలాంటివి చేయకుండా సింపుల్గా ఇప్పుడు నేను వీడియోలో పెట్టినటువంటి మూల మంత్రం ఏదైతే ఉంటుందో ఆ మంత్రాన్ని వీడియోలో కూడా పెట్టడం జరిగింది. చక్కగా ఆ మంత్రంతో జపిస్తూ ఆ యొక్క విధానాన్ని నేను చెప్పింది చెప్పినట్టుగా చేసుకోండి. మరొక విషయం ఏంటంటే ఆహార నియమాలు అయితే తప్పనిసరి పాటించాలి. పాలు, పండ్లు, పండ్ల రసాలు, అల్పాహారం మాత్రమే తీసుకోవాలి ఈ రోజున. మద్యపానం, ధూమపానం, మాంసాహారం లాంటివి తీసుకోకూడదు. ఇష్టదైవం ఎవరైతే ఉంటారో, మీరు ఎవరినైతే పూజిస్తారో వారి పూజా విధానము ధూపం, దీపం, నైవేద్యం వెలిగించి చక్కగా ఇష్టదైవం ముందు నమస్కరించుకొని మీ మనసులో సంకల్పం చెప్పుకొని ఈ యొక్క తంత్రాన్ని ఎవరైతే పాటిస్తారో ఆ యొక్క వ్యక్తులకు ఆ దూరమైనటువంటి స్త్రీలు ఎంత దూరమైనా ఉండండి, భార్య భర్తను పూర్తిగా వదిలేసిపోయినా పర్వాలేదు, ప్రేమికురాలు వదిలేసిపోయినా పర్వాలేదు. అలాగే ఇదే విధానాన్ని సర్వజన వశీకరణాన్ని కూడా ఉపయోగించామన్నాం కదా, అలా చేసినా పర్వాలేదు. ఏం చేసినా కానీ వారిని తలుచుకొని వారి పేరు, గోత్రము మరియు వారి ఇంటి పేరు తప్పనిసరిగా ఉండాలి. తలుచుకొని ఎవరైతే ఈ విధంగా మొహాన్ని దోసులతో నీళ్ళు తీసుకొని కడుక్కుంటారో వారికి ఆ యొక్క స్త్రీ కానీ ఆ యొక్క వ్యక్తులు కానీ పూర్తిగా దగ్గర అవుతారు. ఇది ముఖ్యంగా స్త్రీ కోసం పురుషుడు చేసే తంత్రము. దీన్ని రెండో విధంగా ఉపయోగించుకోవాలనుకుంటే సర్వజన వశీకరణానికి కూడా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి అప్పుడు స్త్రీలు పురుషులు ఇద్దరు కూడా ఉపయోగించదగినటువంటి తంత్రము. మరొక విషయం గుర్తుపెట్టుకోండి, ఎన్ని తంత్రాలు చేసినా అవ్వటం లేదు అంటే మీ మనసు అనేది తంత్రం మీద కన్నా అవతల వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళ మీదనే దృష్టి ఎక్కువగా ఉండటం వలన ఈ వర్క్ మీద మీరు అంటే ఏకాగ్రత భక్తిని కేంద్రీకరించకపోవడం వలన అలాంటి సమస్యలు ఎదుర్కోవడం వస్తుంది. కాబట్టి ఎదుటి వ్యక్తి మంచితనము, ఆ వారి యొక్క మంచి గురించి ఆలోచించి మీరు కూడా బాధపడకుండా వారి దగ్గర అవుతే మీరు సంతోషంగా ఉంటారు అనే ఉద్దేశం ఉన్నప్పుడు మాత్రమే దీన్ని చేయాలి. ఎదుటి వ్యక్తి నాశనం కోసము, వాళ్ళు బాధపడడం కోసం, వాళ్ళని హీనంగా చూడడం కోసము ఏదో మీ లోపల ఉన్నటువంటి కకృతితో కనుక చేసినట్టయితే అంతకు రెట్టింపు ఫలితాన్ని, బ్యాడ్ ఫలితాన్ని అనేది అనుభవించక తప్పదు. కాబట్టి అలా కాకుండా ఏదాన్నైనా సరే ప్రేమతో సాధించడానికి ప్రయత్నం చేయండి. ఎదుటి వ్యక్తికి ఎప్పుడు చెడు చేయాలని చూడకూడదు. అలా చేయడం వలన మనకు మంచి కంటే చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండడానికి మీ నుంచి కోల్పోయినటువంటి వ్యక్తులు ఒకవేళ మీలో లోపం ఉండి వాళ్ళు కోల్పోయినా కూడా తిరిగి వాళ్ళని దగ్గర చేసుకోవాలి అనుకుంటే ఎన్నో రకాల మార్గాలు, భక్తి మార్గాలు, అలాగే తంత్ర మార్గాలు, అలాగే వశీకరణ విధానాలు ఉన్నాయి. ఈ మంత్రజపంతో చేసేటువంటివి మాత్రం చేసినట్టయితే చాలా సింపుల్గా మీరు దగ్గర గెలుచుకోవచ్చు. అలా కాకుండా అనవసరంగా మీరు తప్పటడుగులు వేసి ఇబ్బందులు పడకుండా భక్తి మార్గంను వదిలి వెళ్ళకుండా భక్తిలోనే ఉండండి. మీరు ఎవరినైనా పూజించవచ్చు, కానీ ఆ యొక్క పూజించినటువంటి భగవంతునికి సంబంధించిన సంకల్పంలోనే ఉంటూ ఏదైతే మంచిని మీరు స్వీకరించి మంచితనంగా ఉండి అబద్ధాలు ఆడకుండా మంచిగా భక్తితో శ్రద్ధగా అలాగే మీలో నిజాయితీ అవన్నీ పెట్టుకొని ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి ఒక ప్రాణిని కూడా హింసించకుండా మంచిగా ఉండి చేస్తారో అప్పుడు ఏ ఫలితాన్నైనా జీవితాంతం మీరు అనుభవించవచ్చు. ఈ యొక్క వీడియోలో డిస్క్రిప్షన్లో పెట్టిన మంత్రం చాలా చాలా పవర్ఫుల్ మంత్రం. ఒకసారి జపించి పెట్టుకున్నారంటే ఇది జీవితాంతం పనిచేస్తుంది. ఇంకా ఎవరు మనకి శత్రువు ఉన్నా, మనల్ని మాట వినకపోయినా, మనల్ని దూరం పెట్టినా ఆ వ్యక్తులను దగ్గర చేసుకోవడానికి 7 సార్లు మంత్రించిన నీటితో కడుక్కుంటే సరిపోతుంది. ఒకేసారి కష్టపడి జపించి పెట్టుకున్నారంటే దీనిని జీవితాంతం ఉపయోగించుకోవచ్చు. నేను చెప్పిన మాటలు మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించినా మీ జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిని ఎదుర్కోవడానికి భరించలేనటువంటి శక్తి మీకు ఉన్నప్పుడు సంతోషంగా జీవించడానికి, మీరు అనుకున్నది జరగడానికి ఉపయోగించే ఈ తంత్రాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఇది మీకు ఉపయోగపడుతుంది కాబట్టి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మంత్రాన్ని తప్పనిసరిగా మంచిగా చదివి జపించుకోండి. ఈ యొక్క మంత్రాన్ని తప్పులు లేకుండా జపించాలి. జబురుమాల తీసుకోండి. ఆ జబురుమాలతోని జపించడం వల్ల మీకు కౌంటింగ్ అనేది మిస్ కాకుండా ఉంటుంది. ఆ మీ యొక్క ధ్యాస అనేది కౌంటింగ్ నుంచి మిస్ అవ్వకుండా చక్కగా ఈ మంత్రాన్ని చేసుకుంటారు. ఎంత పెద్ద సమస్య అయినా సరే, ఇంకా ఈ సమస్యలో నుంచి మేము బయటపడట్లేదు, వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది అవుతుంది, ఇంకా మేము తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము, ఎదుటి వ్యక్తి మమ్మల్ని అవాయిడ్ చేసినప్పుడు తట్టుకోలేకపోతున్నాము, అది స్త్రీ అయినా భార్య అయినా ఎవరైనా సరే మాకు మంచిగా ఉండాలి అంటే చిన్న ముళ్ళు కూడా అంటకుండా, చేతులకి దుమ్మంటకుండా నీట్గా దగ్గర చేసుకోవాలి అంటే ఈ యొక్క తంత్రము వాళ్ళకు మంచిగా పనిచేస్తుంది. చక్కగా ఈ యొక్క తంత్రాన్ని తెలుసుకోండి. ఏదైనా డౌట్స్ అర్థం కాకపోయినా కూడా మీరు అడిగి మరి తెలుసుకొని మరి ఈ యొక్క విధానాన్ని చేయండి. ఈ యొక్క విధానము తప్పకుండా ఆచరిస్తే మీరు 100% సమస్యల నుంచి బయటపడతారు. మరో వీడియోతో మళ్ళీ మీకు మంచి రెమెడీ కూడా అందజేయడం జరుగుతుంది.